మెడికల్ బోర్డు ఎప్పుడు? మెడికల్ బోర్డు ఎప్పుడు? సింగరేణి కార్మికుల సింగరేణి కార్మికులలో నెలకొన్న ఆందోళన, రెండేళ్లుగా నిలిచిన బోర్డు, దృష్టి పెట్టని అధికారులు, పెరుగుతున్న ధరలు, ఇప్పటికే వేల సంఖ్యలో పెండింగ్లు, అనారోగ్యంతో ఉన్న తప్పని వెట్టి చాకిరీ, తండ్రులను వెంటాడుతున్న రిటైర్మెంట్ భయం, ఇక వారసులలో ఏజ్ అయిపోతుందంటూ బెంగ, కారుణ్య నియామకాలపై కలలు ఆవిరి, ఆందోళనకు సిద్ధమవుతున్న కార్మిక సంఘాలు అంటూ కూడా చూడొచ్చు. ఇప్పుడు సింగరేణి కార్మికులకు సంబంధించి టెండర్ల విషయంలో పంచాయతీ కొనసాగింది. సింగరేణికి సంబంధించి ఏంది ఏది సర్టిఫికేట్ తీసుకుని ఆ సర్టిఫికేట్ వినా విధానం మీద రచ్చ కొనసాగింది. అటు మరోవైపు నైని బొగ్గు బ్లాక్లకు సంబంధించి రచ్చ కొనసాగింది. సో ఈ కంపెనీలకు సంబంధించి ఎవరు ఆజామాయిషీ చేస్తున్నారు, ఈ టెండర్ల సంగతి ఏంది, ఎవరికి ఎంత లాభం, ఎంత వాటాలనే పంచాయతీ మొదలైంది. సో మొత్తానికి ఆరుగాలం కష్టపడి రైతన్న ఎట్లా పంట పండిస్తే దానికి ప్రభుత్వం ఎన్ని వంకలు చెప్తుందో, ఈడ వీళ్ళు పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్రానికి విద్యుత్ వెలుగులు ఇచ్చి దాంతోపాటు సింగరేణి నుంచి భయంకరమైన ఆదాయాన్ని పూర్తి స్థాయిలో కూడా వాళ్ళు కష్టపడి పనిచేస్తూ ఉంటే, కానీ కనీసం అక్కడ పనిచేసే సింగరేణి కార్మికులకు సంబంధించి ఆరోగ్యపరమైన బోర్డు ఎక్కడా కూడా ఏర్పాటు చేయలేదు. ఈ ఇంతకంటే దారుణం, ఇంతకంటే ఘోరం ఇంకేముంటుందన్నా? తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా ఆలోచించాలి. సింగరేణికి సంబంధించిన ఒక తట్ట ఈ ముఖ్యమంత్రి, ఎమ్మెల్యేలు, మంత్రులు వీళ్ళందరూ ఉన్నారు కదా, వీళ్ళ నెత్తి మీద పెడితే తెలుస్తుంది ఆ బాధ ఏంది అనేది. ఆ లోపలికి పోతే మళ్ళీ ఆ చీకటి సింహ చీకట్లల్లో నీళ్ళత్తా అంటే, ఆ బాంబులు పెట్టి బ్లాస్ట్ చేస్తా అంటే, అదంతా తవ్వుతా అంటే, తోడుతా అంటే ఎక్కడ గనిలో ఇరుక్కుపోతామో తెలియని పరిస్థితులలో కూడా ప్రాణాలను అరచేతిలో పెట్టుకుని ఒక్కసారి ఆ ఏంది అంటే ఆ గనిలో పోయినాక మళ్ళీ బయటికి వస్తామో లేని పరిస్థితులలో కూడా చాలా మంది పనిచేస్తున్నారు. మరి వాళ్ళ ఆరోగ్య భద్రత విషయంలో, అక్కడ దుమ్ము ధూళి విషయంలో కనీసం ఆరోగ్య వాళ్ళ యొక్క సింగరేణి కార్మికుల పట్ల కనీసం స్పందించకపోవడం ఎంత దారుణమైన విషయం అండి. అదే ఎలక్షన్స్ వచ్చినాయా సింగరేణి కార్మికులకు వరాల జల్లు కురిపిస్తారు. ఎలక్షన్స్ అయిపోయినాయా ఎవరయ్యా మీరు అనే కాడికి పరిస్థితి ఏర్పడుతుంది. అంటే రోజు రోజు తెలంగాణలో ఎలాంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయో చూడరు. కష్టమేమో కార్మికులది, ఫలితమేమో ప్రభుత్వం, ఏంది దాని యొక్క వచ్చిన ఫలాలను మింగేది మాత్రం ప్రభుత్వం అని సింగరేణి కార్మికులు ఆందోళన వ్యక్తం చేస్తారు. వాళ్ళకి ఇప్పటికైనా కనీసం ఒక మెడికల్ బోర్డు ఏర్పాటు చేస్తే ఏమైతుంది? ఒకసారి మీరందరూ కూడా ఆలోచించాలా ప్రజలారా. దీని విషయంలో మీ అంశం ఏంది, మీ మీ ఆలోచన విధానం ఏందో కూడా చెప్పుర్రి. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సింగరేణికి సంబంధించి బంగారం నా ఏంది ఆ నల్ల బంగారానికి సంబంధించి తెలంగాణ వెలుగులు వెలుగుతుందంటే కారణం వాళ్ళే, అనేక రకాలుగా, ఒక రకంగా కాదు. మొన్న మెస్సీతో మ్యాచ్ జరిగింది కదా, వీళ్ళ పుణ్యమే, వీళ్ళ పైసలే అక్కడ వాడి అక్కడ వాళ్ళ ఆట ఆడీళ్ళు. మీకు తెలియని ముచ్చటే ఉంటుంది.